Hello friends, welcome back to my channel Telugu works RM. ఈరోజు మనం వచ్చేసి భూకైలాసంలో అయితే ఉన్నాం. ఇప్పుడు మనం శివయ్యని దర్శించుకునే ముందు అయితే మనం ముందుగా నవగ్రహాలందరినీ దర్శించుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ అందరి దేవతల విగ్రహాలు అయితే ఇక్కడ ప్రదర్శించారు. ఫ్రెండ్స్, ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది శివునికి అంకితం చేయబడిన దేవాలయం మరియు దాని దైవిక ప్రశాంతతకు ప్రసిద్ధి చెందింది. ఇతర దేవతల విగ్రహాలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ గుడి వచ్చేసి తాండూరులో ఉంటే ఉంది. వికారాబాద్ జిల్లా హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గుడి ఉంది. దీన్ని దర్శించుకోవడానికి కేవలం 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఇప్పుడైతే చూడండి, ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంది. ఇది కూడా చాలా ప్రత్యేకమైన శివలింగం. దీన్ని దర్శించుకోవాలి. అలా మళ్ళా బయటికి వెళ్ళి మళ్ళా శివయ్య చుట్టూ అయితే ఒక రౌండ్ వేసి అక్కడికి వెళ్ళి అయితే మనకు లోపలికి వెళ్ళి ఎంట్రీ అయితే ఉంటుంది. అంతసేపు ఈ విగ్రహాలను అయితే చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ లోపలికి అయినాక అయితే వాయిస్ కవరేజ్ చేస్తాను. చూడండి, ఇక్కడైతే చాలా మంది చాలా విగ్రహాలు అయితే ప్రదర్శించారు. అన్ని శివయ్యకు సంబంధించిన విగ్రహాలు అన్ని మొత్తం చాలా ఎక్కువ అయితే ఉంటాయి ఇక్కడ. వీటిని అన్నిటిని దర్శనం చేసుకొని అలా కొంచెం దూరం నడిచినట్లయితే లోపలికి వెళ్ళడానికి అయితే దారి అయితే వస్తుంది. ఇప్పుడు మీకు అక్కడికి లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే వీడికి స్టాప్ చేసేస్తున్నా. Thank you friends. ఈ ఆలయం వచ్చేసి ఒక ప్రత్యేక నిర్మాణాన్ని అయితే కలిగి ఉంది. భక్తులు నేరుగా స్వామిని దర్శించే బదులు నీటిలో నడుచుకుంటూ ద్వాదశ జ్యోతిర్లింగాలను స్పర్శించుకుంటూ గర్భగుడిలోకి అయితే చేరుకుంటారు. ఇది ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడ వెళ్ళి అక్కడ శివయ్య దగ్గరికి అయితే వెళ్ళడానికి. అంతసేపు ఇక్కడ మనకు శివలింగాలు అయితే కనిపిస్తాయి. అవన్నిటిని దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇది వెళ్ళే టైంలో కూడా చాలా మంచిగా ఉంటుంది. అందరూ వెళ్ళండి, వెళ్ళి శివయ్యని అయితే దర్శించుకొని మళ్ళీ శివయ్య దగ్గరికి వెళ్ళాక వాయిస్ టవర్ ఇస్తాను. అంతసేపు వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
నేను ఖాళీ టైంలో వెళ్ళాను కాబట్టి ఇక్కడైతే ఎక్కువ జనాభా అయితే లేరు. అదే శివరాత్రి అలాంటి టైంలో వెళ్తే మీకు ఇక్కడ వెళ్ళడానికి ఛాన్స్ కూడా ఎవరు ఇయ్యరు ఫ్రెండ్స్. అంత ప్రత్యేకమైన గుడిలా ఇది, దీన్ని కొలుస్తారు. ఇక్కడ సుమారు ఒక 20 నుంచి 30 శివలింగాలు అయితే ఉంటాయి. అన్నింటినీ దర్శనం చేసుకున్నాక, అన్నింటినీ దర్శనం చేసుకొని వెళ్ళాక లాస్ట్కి అయితే మనకు శివయ్య అయితే దర్శనం ఇస్తాడు. చూడండి, ఈ కొన నుంచి అక్కడ లాస్ట్ దాకా లాస్ట్కి అయితే శివయ్య అయితే ఉంటాడు. ఈ పొద్దు నేనైతే కరింగలి మాల కూడా తెచ్చాను శివయ్య దగ్గర పూజ చేయించి వేసుకోవడానికి. అది వేసుకునేటప్పుడు వీడియో తీయనిస్తారో తీయనిరో తెలియదు. తీసి వేసుకున్నాక అయితే వీడియో అయితే పెడతాను మళ్ళీ. అప్పటిదాకా వీడియోని అయితే ఎంజాయ్ చేయండి, చూసుకో. మనమైతే ఇప్పుడు ఫైనల్లీ శివయ్యని అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చాం. చూడండి, ముందు నందీశ్వరుడు అయితే కనిపిస్తున్నాడు, లోపల శివయ్య అయితే ఉంటాడు. చూడండి, అందరూ కూడా దర్శించుకోండి శివయ్యని, మొక్కుకోండి, మీ కోరికలు ఏమైనా ఉంటే కోరుకొని మొక్కుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఎప్పుడైతే మన దర్శనం అయితే అయిపోయింది, బయటికి వచ్చాము. అలా లోపలికి వెళ్ళి ఇక్కడ బయట సైడ్ అయితే వచ్చాము. ఇక్కడ ఫోటోలు అవి దిగడానికి అయితే మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ మీకు ఇప్పుడు లోపలికి పోయి శివయ్యని అయితే దర్శనం చేపిస్తాను. కాకపోతే జర దూరం నుంచి చూపిస్తాను శివయ్యని. దగ్గరికి అయితే వీడియో తీయనిస్తారో తీయనిరో మనకు తెలియదు, అందుకని అక్కడ వీడియో అయితే తీయలేను. చూడండి, వీడియో చూడండి, మీకు ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూడండి, మొత్తం శివయ్య విగ్రహాలు అవన్నీ ఉంటాయి.
చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. కరుంగలిమాల కోట వేసేసుకున్న పూజారితో స్వామి కాళ్ళ దగ్గర అయితే పెట్టి మన మెడలో అయితే వేసేసాడు కరుంగలిమాల. చూడండి, పెద్ద శివలింగం అన్నమాట ఇది. ఇదే భూకైలాసంలోని అతిపెద్ద శివలింగం. చూడండి, దర్శనం చేసేసుకున్నారు.